Annapurna Mamillapalli. ఈరోజు నేను బ్రెడ్తో బజ్జీ వేసి చూపిస్తాను. మామూలుగా మనం అరటికాయ, బంగాళదుంప, మిరపకాయ ఇలా అన్ని రకాలతోనూ కూర, వంకాయ ఇలా అన్ని కూరలతోనూ మనం చేసుకుంటుంటాం బజ్జీలు అనేది. ఏ కూర కనిపించినా గబుక్కన బజ్జీలు వేసేస్తే హాట్ వెంటనే అయిపోతుంది అని అనుకోని స్నాక్ ఐటమ్ కింద చేసుకుంటాం. అలాగే అంతకంటే ఈజీగా మనకి బ్రెడ్ సాధారణంగా అందరి ఇళ్లలో ఈ మధ్య ఉంటూనే ఉంది. అందుకని ఏమన్నా గెస్ట్ రాగానే ఈ ముక్కలు ఏం కనిపించకపోతే బ్రెడ్ కట్ చేసైనా కూడా ఇలా బ్రెడ్ బజ్జీ వేసుకోవచ్చు. తినడానికి చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే ఇది శనగపిండితో కాకుండా గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు ఈ బజ్జీ ఇదిగోండి, ఇలా ఒక బౌల్తో గోధుమ పిండి తీసుకుంటే బౌల్ మూడొంతులకు తీసుకుంటే చాలు గోధుమ పిండి. బియ్య పిండి మనం బౌల్ నిండా తీసుకుందాం. అంటే గోధుమ పిండి కంటే కొంచెం ఎక్కువ బియ్య పిండి తీసుకోవాలి. దాంట్లోకి ఇంక పెద్దగా వేసేది ఏం లేదు, మామూలుగా సాల్ట్ ఉన్న రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే చాలు. బ్రెడ్ స్లైసెస్ ఇలాగా కట్ చేసి పెట్టేసుకొని దాంట్లో ముంచి వేసేయడమే. పిండి మొత్తం నేను ముందే కలిపి ఉంచుకున్నాను, ఎందుకంటే ఒక 5-10 నిమిషాలు ముందుగా కలిపితే అది కొంచెం నానుతుంది పిండి. అందువల్ల ముందు ఈ పిండి ఈ రేషియో ప్రకారమే కలిపేసి ఉంచాను. పొయ్యి మీద కళాయి పెట్టాను, దాంట్లో ఆయిల్ కాగుతుంది. ఆయిల్ కాగంగానే మనం ఈ బ్రెడ్ని తీసుకొని ముంచి బజ్జీగా వేసుకుందాం. అదిగోండి ఆయిల్ కాగింది. ఇదిగోండి ఇలాగా ఈ మామూలు బజ్జీలాగానే కాకపోతే ముక్కలు కాకుండా మనం బ్రెడ్ వేసుకుంటాం అనమాట. లోపల బ్రెడ్ కూడా వేగిపోయి తింటుంటే క్రిస్పీగా బాగుంటుంది అనమాట. ముఖ్యంగా పిల్లలు ఈ బ్రెడ్ బజ్జీ తినడానికి చాలా ఇష్టపడతారు. ముక్కగా నవలటం అది చేతకాని పిల్లలకి బ్రెడ్ తినటం వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది అనమాట. అందుకని బాగా లైక్ చేస్తారు. ఇలా ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకి తిరగ తిప్పుకొని రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనము వేగించుకోవాలి.
సెగ కొంచెం ఎక్కువగానే ఉంచుకోండి, బజ్జీ బాగా వేగుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా మనం వేయించుకుంటే బజ్జీ క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది తినటానికి. దీంట్లోకి మనము ఇంక వేరే చట్నీ అది ఏమీ నంచుకోక్కర్లేదు. ఇష్టమైన వాళ్ళు టమాటా సాస్ కనుక నంచుకుంటే ఆ కాంబినేషన్ బాగుంటుంది. లేదంటే అలా ఉత్తగా అయినా తినేసేయచ్చు, రుచిగానే ఉంటాయి. ఇదిగోండి, వేడివేడిగా వేసిన బ్రెడ్ బజ్జీలు రెడీ అయిపోయాయి. ఈ బజ్జీని మనం దాంట్లో ఉప్పు కారం వేసి ముందుగానే కలిపి పెట్టిన పిండితో బ్రెడ్ ముంచి వేస్తాం కనుక సో ఇంకా సపరేట్గా వేరే చట్నీ అది అక్కర్లేదు. ఇందాక నేను చెప్పాను కదా, సాస్తో కనుక కాంబినేషన్ తింటే ఈ బ్రెడ్ బజ్జీ మంచి టేస్టీగా మనం ఫీల్ అవుతాం. కనుక మీరు కూడా ఇలా చేసుకొని తిని ఈ రుచిని ఎంజాయ్ చేయండి.